మీరు మాట్లాడారా? ఏంటిదండి అన్యాయాలు, అక్రమాలు, మోసాలు? టోటల్గా చెబుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముగ్గురు గురించి మాట్లాడటం టైం వేస్ట్, ఉపయోగం లేదు. కొరువుతో తల కొరుక్కున్నట్టే. కొరువుతో తల గోక్కుంటే ఏమవుతుంది? తల కాలుతుంది. కొరివి నరేంద్ర మోడీ గారు ప్రజాస్వామ్యం ఎక్కడ ఉందండి? ఎక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కడ ఉంది? న్యాయం ఎక్కడుంది? ధర్మం ఎక్కడుంది? మత స్వేచ్ఛ ఎక్కడుంది? భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కడుంది? అసలు భారత రాజ్యాంగాన్నే అమలు లేకుండా చేసేస్తే ఈ దేశం అంతటిని కూడా కులోన్మాదుల చేతిలో, మతోన్మాదుల చేతిలో, మత ఉగ్రవాదుల చేతిలో, రౌడీలు గుండాల చేతిలో పెట్టి పరిపాలిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మాట్లాడే దమ్ము ధైర్యం ఒక్కడు కూడా లేదు. కాబట్టి క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, దయచేసి చెబుతున్నా, మీ ఇష్టం, ఇంటేనండి లేకపోతే వినబాకండి. దయచేసి చెబుతున్నా, తిరుపతి లడ్డు గురించి మాట్లాడితే మాట్లాడండి, ఇప్పుడు ఏం కొంపలు అంటుకో. యానిమల్ ప్లాట్ కలిపాడని అబద్ధాలు ఆడితే అన్నీ ఉండే, చేసేదే ఉంది మొత్తం అందరు చేసేది అదే కదా, అన్ని అబద్ధాలు మోసాలేగా, ఓటు బ్యాంక్ రాజకీయాలే కదా, కులం కుంపట్లే పెట్టేది. కులం లేకపోతే వీళ్ళు రాజకీయాలు రాలేరు, మతం లేకపోతే రాజకీయాలు రాలేరు. కులం మతం రెండు వాడకుండా రాజకీయాలు అసలు మనుగడ లేదు వాళ్ళకి. మాల మహానాడు తీసేసి మాది దండు తీసి, అరే బాబు మీరందరూ ఒక ఎస్సీలుగా ఉండండి అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటాడా? పవన్ కళ్యాణ్ గారు అంటాడా? జగన్మోహన్ రెడ్డి గారు అంటా అనరు. మాలందరూ నాయనకాలు ఉన్నాడు అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, మాదిగలందరూ నాయనకాలు ఉన్నాడు అంటాడు చంద్రబాబు నాయుడు. వాస్తవం మరి అలా పంచుకున్నారు. మీకు సిగ్గుండాలి, మాల మాలలారా మాదిగలారా, మీకు సిగ్గుండాలి. మీరు కలవరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీరు కలవరు. ఎందుకు రాజకీయాల్లో ఉంటాం, ఎందుకు పార్టీల్లో ఉంటాం, ప్రజలు ఎందుకు మోసం చేయటం, ఎందుకంటే మీరు ప్రజలను మోసం చేయటం? మాల మహానాడు నాయకులు మేము అంటాం, వాళ్ళని మోసం చేస్తాం నాయకుడు నువ్వు, మాది దండోరా నాయకుడు నువ్వేమో, మాదిగలంతా నాయకుడు ఎవడు ఉండడు మీ వెనకాల. మీరు చెబితే ఒక్కడోటేయుడు, బీసీలు కానీ ఎవడైనా సరే, ఏ కులంలో అయినా ఏ మతంలో అయినా మీరు ఏదో చెప్పుకుని తిరుగుతారు. మళ్ళీ బ్యాలెట్ బాక్సులు పెట్టించండి, మీ కోట్లు పడితే ఏమో డిపాజిట్లు కూడా రావు. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు కూడా ఒకటేయరు.
మొన్న ఎవడ నేసాడా? మొన్న అయితే వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి లెక్క అయితే వేశారు, నిజంగా నిజంగానే వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు ట్యాంపర్ చేసి వచ్చాడన్నమాట వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఎందుకు మీరు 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 అడిగే హక్కు మీకు లేదు, వైసీపీకి లేదు. ఇరవై నాలుగు ఇళ్ళు వచ్చారు, ఏం ఏం సాధించారు? ప్రజలు ఎన్నుకున్నారా మిమ్మల్ని? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఎందుకు ప్రజల్ని రక్తం తాగేస్తారు మీరు? ఎందుకు ప్రాణాలు తీసేస్తారు? క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు కలిసి అన్నదమ్ములాగా ఉంటుంటే ఎందుకు విడగొడతారు? ఇది పాపం కాదా, శాపం కాదా? ఈ ఈ దేవుని యొక్క ఉగ్రత, దేవుని కోపం మీ మీద రగులుకుంటుంది, ఖచ్చితంగా రగులుకుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఇళ్లలో ఉండి పరిపాలించారు కదా, ఇంకా మార్పు రాదా మీకు? ఇప్పుడు వచ్చిన కానించి ఏమన్నా శాంతి ఉందా, సమాధానం ఉందా? రావటం రావటం మరి వరదలు ఖమ్మం నుంచి విజయవాడ వరకు ఎన్ని గ్రామాలు కొట్టుకుపోయినాయి, ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంత ప్రాణ నష్టం జరిగింది. అయినా కానీ బుద్ధి వస్తుందా? మీరందరూ ఒక్క దేవుడి చేతిలో పడతారు, ప్రభు అయిన యేసుక్రీస్తు చేతిలో పడతారు. ఆయనే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. అందరూ కూడా మారు మనసు పొందండి, నమ్మి బాప్తీసం పొందండి, పరలోకం చేరతారు. లేకపోతే ఖచ్చితంగా నరకానికి పోతారు. సీఎం పదవులు ఎంతకాలం ఉంటాయి? ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు ఎంతకాలం ఉంటాయి? మీ పదవులు, మీ డబ్బు ఏవి మీ వెనకాల రావు. శ్మశానం దగ్గరికి ఈ మట్టి శరీరం ఒకటే వెళ్తుంది. మీకు మీకు ఆస్తి ఏమన్నా మిగిలి ఉందని అనుకుంటే ప్రజల కన్నీరే మీ ఆస్తి. మీరు ఎవరైనా చనిపోతే ప్రజల కళ్ళమ్మట ఒక్క చుక్క బొట్టు కూడా రాదు. ఇలా వీళ్ళు ఉద్రేకంతో, ఏదో పిచ్చ అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి కోసం నేను ప్రాణం తీసేయటమైన కన్నా రెడీ, ప్రాణం ఇవ్వటానికి రెడీ అని ఇవన్నీ కూడా అది ఎమోషన్లో మాట్లాడేది, ఆకర్షణలో మాట్లాడేది తప్ప ఎవడైనా ఏదైనా చేస్తే కళ్ళమ్మట ఒక్క చుక్క నీళ్ళు కూడా రావు. సినిమాలు చూస్తే వస్తాం, అదేంటి అది అది పెద్ద విషయం కాదు. ఆ కాసేపు సినిమా చూస్తే ఏదన్నా కొద్ది ఏడుపు వచ్చి సినిమా చూస్తే ఏడుస్తారు. ఇప్పుడు కరుణామయుడి సినిమాలో ఏసైని సిలువేస్తా ఉంటే ఏడిచారు, బయటకు ఇళ్ళ ఇళ్ళకెళ్ళి పూజలు చేసుకున్నారు. అవి లెక్కలోకి రావు. మదర్ తెరీసాలాగా బతకండి బతికితే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి లాగా బతకండి. వాళ్ళు రియల్ హీరోస్, వాళ్ళు రియల్ పొలిటీషియన్స్. వాళ్ళు భారతదేశంలోనే యావన్ మంది భారతీయులందరికీ కూడా ఒకే ఒక్క వీర వనిత అని చెప్పుకోవచ్చు. తల్లి మదర్ తెరీసాలాగా మహి మహిళలందరూ కూడా ఆదర్శం తీసుకొని బతకండి, దేశం శాంతి సమాధానంగా ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు. అట్లా బతకండి. అంతేగాని ప్రజలారా, అసలు రియల్ హీరోలు ఎవరైనా ఉన్నారంటే అంబేద్కర్ గారు. ఆ యొక్క అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో నడిచే వాళ్ళందరూ కూడా వాళ్ళు రియల్ హీరోస్. అంటే ప్రజలు వీళ్ళ కోసం త్యాగాలు చేయబాకండి. జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి. రైతు నూతన చట్టాలు రాబోతున్నాయి. భూములన్నీ కూడా ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ వాళ్ళకి, అదానీలకి కట్టబెట్టబోతున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారాల నిమిత్తం వచ్చి ఇక్కడికి ఈ దేశాన్ని ఆక్రమించుకొని పన్నులు వసూలు చేసి దేశాన్ని పరిపాలించి కఠినంగా పరిపాలించిన టైంలో అల్లూరి సీతారామరాజు గారు, మహానుభావులు, స్వాతంత్ర సమరయోధులు గాంధీ గారు వీళ్ళందరూ ప్రాణాలు పెట్టి రాజ్యం తెచ్చుకుంటే, స్వరాజ్యం తెచ్చుకుంటే, స్వతంత్రం తెచ్చుకుంటే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ వ్యాపారస్తుల చేతిలో పెడతానన్న నరేంద్ర మోడీ గారిని ఏం మాట్లాడలేకపోతున్నారు మీరు? రైతు నూతన చట్టాలు రాబోతున్నాయి, భూములన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. నువ్వు ఉండే ఇంటి ఇల్లు నీది కాదు, నువ్వు పండించే పంట పండించే పొలం నీది కాదు. ఈరోజు మీరు చూసుకోండి, రాజకీయ విశ్లేషకుల్ని, ఆర్థికవేత్తల్ని అడగండి ఎటువంటి పరిస్థితుల్లో ఉంది భారతదేశం. జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అయ్యా మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెబుతున్నా, మీరు కొట్టుకుని మీరు జైలు పాలైపోయి ఒకళ్ళు మీ వల్ల మళ్ళీ ప్రజలు కొట్టుకు సావటం, ఈ దేశ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏం చేస్తారండి మీ ముగ్గురు? మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారిని అడగండి, ఆ ఈవీఎంలు మాకు వద్దు, బ్యాలెట్ బాక్సులు పెట్టమని, జమిలీ ఎలక్షన్ వద్దని అడగండి, రైతు నూతన చట్టాలు వద్దని అడగండి, మత స్వేచ్ఛ కావాలని అడగండి, మా కులం వద్దని అడగండి, క్యాష్లెస్ ఇండియన్గా మేము బతుకుతామని అడగండి. మీకు అంత అంద అంత దమ్ము ధైర్యం ఉందా అసలు? అది మా మానవత్వం ఉందా మీకు?
నేను కమ్మోడిని అంటాడు ఒకడు, నేను కాపోడిని అంటాడు ఒకడు, నేను రెడ్డిని అంటాడు ఒకడు, నేను ఎలవని అంటాడు ఒకడు, నేను బేపను అంటాడు అంటాడు. ఏంట్రా బాబు మీరు దేశానికి ఉద్ధరించేది ఏం చేస్తారా మీరు? అందరూ కలిసి ఉందామంటే మీకు పడదా? మీరు పల్లకి మీద కూర్చుంటే మేమందరం మొయ్యాలా? బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంటారు. ఎవర్రా మీరు? మీరు ఆశాజ్యోతులా? బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతులా మీరు? చీకటి అంధకార శక్తులు మీరు, దుష్ట శక్తులు మీరు. మీరు అడగండి, మా కులం వద్దని అడగండి, మతం వద్దని అడగండి, మంచి మార్గం నడుస్తామని అడగండి. ఎవరి ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆడ ఆరాధించుకుంటున్నారు కదా. ఇప్పుడు ఏం కొంపలు అంటుకుపోయినాయి? భారతదేశానికి దేవుళ్ళు ఎంత తక్కువ? ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు ఉన్నారు. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు ఆరాధించుకుంటున్నారు కదా. ఒక యేసుక్రీస్తు గురించి మీకు ఎందుకు? ఏ ఏ దేశంలో పుడితే దేశానికి ఓ దేవుడు, రాష్ట్రానికి ఓ దేవుడు, జిల్లాకు ఓ దేవుడు, గ్రామానికి ఓ దేవుడు ఉంటాడా? ఏంటిది అజ్ఞానం? యేసుప్రభు విదేశీ దేవుడు అంటారు. యేసుక్రీస్తు అంటే ఒక్కడే, ఆయన ఒక్కడంటేనే పడదు. అసలు ఆయనే నిజమైన దేవుడు సంగతి మీకు తెలుసు, అందరికీ తెలుసు. యేసుప్రభు దేవుడు అనే సంగతి అందరికీ తెలుసు, నిజమైన దేవుడు అనే సంగతి అందరికీ తెలుసు. అంబేద్కర్ గారు అంటే పడదు. ఆయన జీవితం త్యాగం చేశాడు, ప్రాణం త్యాగం చేశాడు. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కడు ఇంత నెమ్మ ప్రశాంతంగా బతుకున్నంటే ఆయన పుణ్యమే, అంబేద్కర్ గారి పుణ్యమే. ఆయన విగ్రహాలు కూల్చేస్తాం, ఆ ప్లేస్లో టెంట్ హౌసులు కడతామంటే మాట్లాడరు వీళ్ళు. మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, అంబేద్కర్ అంటారు. సిగ్గులేని వాళ్ళారా? అన్నం తిన్నారు, గడ్డి తింటున్నారా మీరు? చంద్రబాబు నాయుడు గారి కోసం మేము ప్రాణాలు ఇచ్చేస్తూ ఉంటారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది, ఏంట్రా మీరు ఇచ్చేది ప్రాణాలు? ఏంటిది ఇచ్చేది మీరు? మీ ప్రాణాలే పోతున్నాయిగా, మీరే కొట్టు చేస్తున్నారు అన్నదమ్ములు అక్క, మీ మీరే కొట్టుకు చేస్తున్నారుగా, ఏం బాగుపడుతున్నారు? ఇక్కడ చెప్పి నన్ను చంపుదామని చూస్తారు మీరు. మాల మహానాయకులు చంపేస్తారు, మాది ఏదంటారు నాయకులు చంపేస్తూ ఉంటారు. అంత ఈజీ కాదు చంపటం అంటే. నన్ను చంపితే నాలాంటి మధు జాన్సన్లో వంద మంది ఉంటారు రెడీగా. ఒక అగ్గిపుల్ల చాలు అడవిని తగలబెట్టడానికి. నేను అగ్గిపుల్ల అంటుండే అనుకోండి, రాజకీయాల్ని సంస్కరించడానికి పుట్టా, దిద్దుబాటు చేయడానికి పుట్టా, పుట్టించాడు దేవుడు అట్లా నాలాంటి వాడిని. క్రైస్తవ సంస్థలను సంస్కరించడానికి, దిద్దుబాటు చేయడానికి మార్టిన్ లూథర్ను పంపించాడు. ఈ చివరి రోజుల్లో నాలాంటి అనామకుల్ని, నేనేం పెద్ద తెలివిగలవుని కాదు, జ్ఞానం గలవును కాదు, చదువుకున్నవును కాదు, డబ్బు గలవును కాదు. దేవుడికి నాలాంటి వాళ్ళే కావాలి. మరి పన్నెండు మంది శిష్యుల్లో కూడా ఎవరికైనా ఎవరికైనా చదువు ఉందా? విద్య లేని పామర్లు ఎన్నుకున్నాడు, నాలాంటి వాడిని ఎన్నుకుంటాడు.
గడ్డి పరకం కూడా దేవుడు వాడుకుంటాడు. నేను గడ్డి పరకను అనుకోండి, నన్ను చంపడం అంత ఈజీ ఏం కాదు మీరు అనుకున్నట్టు. టైం వస్తే పోతాం అంతే, ఎవడైనా పోతాడు. ఈ భూమి మీద ఎవడు ఉండడు. నేను నువ్వు మనం ఎవరు ఉండం. బతికున్నంతకాలం కొంత కొంతకాలం అన్నా ప్రశాంతంగా బతకండి. కాబట్టి ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి. తిరుపతి లడ్డు గురించి అలా మాట్లాడబాండి. దరిద్రం దరిద్రం లేచిన కాంచి Tirupati laddu, animal plant, animal fat కలిపారు. ఏంటిది దరిద్రం? ఎవడికి ఉపయోగం ఈ న్యూసు? ఎవడికి ఉపయోగం? లేచిన కానించి సిగ్గులేని టీవీ ఛానల్స్ అదే బతుకు, అదే బతుకు. ఛానల్ మొత్తం వెళ్తాం, ఆ మెట్లు ఉడుతుంటే చూపించడం ఎందుకు? ఇప్పుడు ఆయన ఏదో చేసుకున్నాడు అనుకోండి, చేయనే ఉండే, వచ్చి నష్టం ఏంటి? చేసుకోనే ఉండే. మెట్లు తుడుతాడు, మెట్లు కడుగుతాడు, ఆయన ఇష్టం. ఆయన క్రైస్తవుడో హిందువో ఆయన చెప్పుకుంటే చెప్పుకోనండి, దాని గురించి ఎందుకు కౌంటర్లు ఇవ్వటం? క్రిస్టియన్నే చేసుకున్నాడు, ఇప్పుడు కాదంటున్నాడు, వచ్చి నష్టం ఏంటి అసలు? రా రాజకీయాల్లో మీకు పదవి, ఈ మతాలు ఎందుకు అంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అంటారు, ఎట్ట క్రిస్టియన్ అవుతాడు ఆయన? ఎవడు కాదు అసలు క్రిస్టియన్ అనేవాడు ఎవడు కూడా ఒరిజినల్ క్రిస్టియన్ ఎవడు లేడు. పొలిటీషియన్స్లో ఎవరు లేరు నాకు తెలిసి, రాజకీయ నాయకులు ఎవరు లేడు. రాజకీయాల్లో అడుగుపెట్టిన ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఒకే ఒక్క పొలిటీషియన్ని నొక్కండే ప్రైజ్లాడంట అనేవాడు ఎవడన్నా ఉన్నాడా? పార్టీలోకి వచ్చాడు ప్రైజ్లాడంట, యేసుక్రీస్తు పేరు చెబుతా. మీరు చర్చికి వెళ్ళి పాస్టర్లు కూడా ఆడికెళ్ళి జై శ్రీరామ్ అంటారు, భారత్ మాతకి జై అంటారు. ఎందుకు అనాలి జై శ్రీరామ్? ఎందుకు అనాలి? భారత్ మాతకి జై ఎందుకు అనాలి? తిరుపతి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి? చర్చికి వచ్చిన ఎందుకు ఇవ్వాలి? మసీదుకి వెళ్ళి ఎందుకు ఇవ్వాలి? దేవుణ్ణి దేవుడి దగ్గరికి వెళ్ళటానికి ఆంక్షలు పెడతారా? ఏ దేవుడని ఒప్పుకుంటేనే ఆయన రానిస్తాడు, లేకపోతే రానివ్వడా? ఒప్పుకోకపోతే రానివ్వడా? అంటే అసలు దేవుడు అనేవాడు ఎవరన్నా దేవుడు అటువంటి ఆంక్షలు పెడతారా? నా నేను దేవుణ్ణి ఒప్పుకొని సంతకం పెట్టానంటే అంటే దేవుడు ఎట్ట అవుతాడు? సరే నువ్వు దేవుడివే, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుడివే, ఏం వస్తే నష్టం ఏంటి?
కాబట్టి ఈ కులం పేరుతో మతం పేరుతో కొట్టు సావద్దు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకొని, అయ్యా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాల్ని బతకనే ఉండ, దయచేసి చంపొద్దు, కులం పేరు తీసుకురాబాహండి, మతం పేరు తీసుకురాబాహండి, బాబ్రీ మసీద్ గురించి మాట్లాడబాహండి, రామాలయం గురించి మాట్లాడబాహండి, సనాతన ధర్మం గురించి మాట్లాడబాహండి అని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకుంటే హిందువులు బతుకుతారు, ముస్లింలు బతుకుతారు, క్రైస్తవులు బతుకుతారు. లేకపోతే అందరిని కొట్టు చచ్చిపోయేలాగా చేసేస్తున్నాడు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన ఒక దుష్టశక్తి అని అంటా నేను, దురాత్మేని అంటా నేను. మరి ఆయనకి వంద అడుగులు విగ్రహం పెట్టారు, గుళ్ళు కూడా కట్టారు. మరి తమిళనాడులో రజనీకాంత్కి ఒక గుడి, ఖుష్బుకి ఒక గుడి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారి గుడి, ఎంతమంది ఎంతమంది గుళ్ళు, అసలు ఏంటిదండి ఇది? సరే, ఎవరిష్టం వాళ్ళదే. ఒకడు ఉంటారు తండ్రే దేవుడు అని చెప్పి గుళ్ళు కట్టుకుంటారు, అది వ్యక్తిగతం, కట్టుకుంటూ కట్టుకున్నారు. ఎందుకు ఇటువంటి ఆంక్షలు? ఎందుకు ఎందుకు ఈ కులం, ఎందుకు ఈ మతం, ఎందుకు దేవుళ్ళ పేరు మీద కొట్టుకుంటాం? ముక్కోటి మంది జనాలు కూడా లేరు ఇంతమంది దేవుళ్ళు. భా భారతదేశంలో ఉన్న దే జనాల కంటే ఎక్కువ ఉన్నారు దేవుళ్ళు. ముక్కోటి దేవుళ్ళు భారతదేశానికి, ముక్కోటి దేవతలు. ఉన్నది ఎంతమంది? నూట నలభై కోట్ల మంది జనాలకి ఇంతమందా? ఏంటిదండి ఇది? పోనీ ఇంతమంది ఉన్నారు, పోనీ ఏమన్నా ఉందా? మాకు వద్దు, మేము ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు మాకెవరు కాదు, అసలు దేవుడు యేసుక్రీస్తే అని ఆయన నమ్ముకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరే ఎక్కువ ఉన్నారుగా. హిందూ మతానికి వచ్చిన నష్టం ఏంటి? ఎందుకు అసలు మనకు మతం, ఎందుకు ఈ కులం, ఎందుకు దేవుళ్ళ పేరు మీద కొట్టుకుంటాం? దేవుళ్ళు కొట్టుకోమన్నారా, చంపుకోమన్నారా? పురాణాలు ఎక్కడ లేవు, పురాణాలు వేదాలు ఎక్కడ లేవు. అందరూ మనుషులు అన్నారండి. ఏమన్నా కొన్ని కొన్ని సంభవాలు జరిగినాయంటే సాదృశ్యంగా జనాలకి జ్ఞానోదయం కలగజేయడం కోసం, జనాలు మేలుకొల్పడం కోసం, ఇలా బతకండి ఇలా బతకండి ఇలా బతకూడదు అని చెప్పి చెప్పడం కోసం పురాణాలు కొన్ని కొన్ని యుద్ధాలు కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని చెప్పకుండా విషయాలు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్ని మంచి మార్గం నడిపించడానికే పురాణాలు వేదాలు. అంతేగాని జనాలు కొట్టు సమ్మని ఏ గ్రంథం చెప్పదు.
ఎవరు చెప్పరు. కొట్టు సామని చెప్పేవాడు దేవుడే కాదు, కొట్టుకుంటారా సావంటరా అని చెప్పాడు దేవుడు ఎట్టవుతాడు? బ్రతికిచ్చేవాడు దేవుడు, బ్రతికిచ్చేవాడు దేవుడు కానీ చంపేవాడు దేవుడు కాదు, కాదు, కాదు. ప్రజల్ని పరిపాలించేవాడు నాయకుడు, ప్రజల చేత పరిపాలించబడేవాడు నాయకుడు కాదు. ఈరోజు ప్రజలు నాయకులు పరిపాలిస్తున్నారు. లేచిన కానించి ప్రజలు తిడుతున్నారు, శాపాలు పెడుతున్నారు. ప్రజలు నాయకులా, మీరు నాయకులా? మీరు ఏ పరిస్థితుల్లోంచి రాజకీయాల్లోకి వచ్చారు? కట్టు బట్టలతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, అరెకరం పొలం వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు పరి ప్రజలు పరిపాలించడానికి అసెంబ్లీకి వెళ్తాకి అన్ని కార్లు, అంత ఎస్కాటు, అన్ని గన్మ్యాన్లు, ఇంత సిబ్బంది ఎందుకు ఎందుకు చంపుతారు మిమ్మల్ని? పూర్వం పరిపాలించలేదా? అంబాసిడర్ కార్లు వెళ్ళలేదా? రిక్షాల మీద అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళు లేరా? బస్సులు వెళ్ళిన వాళ్ళు లేరా? మరి ఇప్పుడు ఎందుకు ప్రజల్ని ఏమన్నా ప్రశాంతంగా పరిపాలిస్తున్నారా? పోనీ ఇంత అంగు ఆర్భాటంతో వెళ్తున్నారు, ప్రజలు ఏమన్నా సరిగ్గా పరిపాలిస్తున్నారా? ప్రజలారా ఇవి అడగండి, యువకులారా మీరు ఇవి అడగండి. ప్రతి ఒక్కడు ఒక అంబేద్కర్ అవ్వండి, ప్రతి ఒక్కడు ఒక పవన్ కళ్యాణ్ అవ్వండి, ప్రతి ఒక్కడు ఒక చంద్రబాబు నాయుడు అవ్వండి, ప్రతి ఒక్కడు ఒక జగన్మోహన్ రెడ్డి అవ్వండి. మీరు వాళ్ళ కోసం మీరు ప్రాణాలు తీసుకుంటాం ఏంటి? ప్రాణాలు తీయటం ఏంటి? ఏంటిది దరిద్రం? కాబట్టి దయచేసి చెబుతున్నా, శాంతి భద్రతలకు భంగం కలిగించబాకండి. నాలాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు. బైబిల్ చెబుతుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అన్నారు. సమాధానం చెడగొట్టేవాళ్ళు దయ్యం కుమారులు అంటారు. సమాజాన్ని కలిసి ఉందామంటే వద్దంటారేంటి మరి? దెయ్యం దెయ్యాలు అంటారా మిమ్మల్ని? దే దేవుని బిడ్డలు అంటారా? చర్చిలకు వచ్చిన కులం పోదా? ఈ యొక్క టైటిల్ ఏంటంటే, జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి, కుల నిర్మూలన చేయండి, క్యాష్లెస్ ఇండియన్స్గా ఉండండి. అప్పుడు ఈ భారతదేశం స్వర్ణ భారతదేశం అవుతుంది. ఈ భారతదేశం భూతల స్వర్గం అవుతుంది. దేవుడు ఆశీర్వదిస్తాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుటే ఎంత మేలు, ఎంత మనోహరం. భారతీయులందరూ కూడా ఐక్యత కలిగి ఉండడం ఎంత మేలు, ఎంత మనోహరం. భారతీయులందరూ నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నా బిడ్డలు నినాదాలు చేస్తారుగా, జాతీయ గీతాలు పాడతారుగా. ఒకసారి గుర్తుపెట్టుకోండి యువకులారా, జనసేనలో జన సైనికులారా, తెలుగుదేశం కార్యకర్తలారా, జగనన్న సైనికులారా, అందరూ కూడా మీరందరూ కూడా అడగాల్సింది ఏంటంటే, మనందరినీ ఈ విధంగా నాశనం చేసి కలవకుండా తిట్టుకుని కొట్టుకుని చచ్చిపోయేలాగా ఈ దేశాన్ని శ్మశానం, ఆంధ్ర రాష్ట్రాన్ని శ్మశానం చేసేలా చేస్తున్న నరేంద్ర మోడీ గారిని అడుగుదాం. ఏంటి జమిలీ ఎలక్షన్లు ఏంటి, ఈ ఈవీఎంలు ఏంటి, ఈ మతం ఏంటి, ఈ సనాతన ధర్మం ఏంటి? మేమందరం హిందువులమే. హిందూ అనేది మతం కాదు, అది దేవుడు కాదు, ఏ పురాణంలో లేదు. హిందూ అన్నా భారతదేశం అన్నా ఒకటే. సనాతన ధర్మం అంటే ఏమీ లేదు. సనాతనం అంటే పో ఎప్పుడు పూర్వకాలం నుంచి వచ్చిన ధర్మం ఏంటి? సత్యమేవ జయతే, అది ధర్మం. సత్యాన్ని అనుసరించడం ధర్మం. సర్వజనో సుఖినో భవంతు, సర్వజనులు సుఖంగా సంతోషంగా ఉండాలి అనేదే సనాతన ధర్మం. సత్యమేవ జయతే, అది సనాతన ధర్మం. అంతేగాని ఆవు మూత్రం తాగటం, ఆవు పేడ తినటం, సతీ సహగమనం, బాల్య వివాహాలు, అంటరానితనం, ఇదా సనాతన ధర్మం అంటే? ఈ అడగండి. ఇవన్నీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచే వచ్చినాయి. అంతకుముందు లేవు అసలు. ఇవి. అందరూ చక్కగా హ్యాపీగా బతికారు. ఉన్నా ఇంత లేవు, ఉన్నాయి కానీ ఇంత లేవు, ఇంత ఘోరంగా లేవు. కాబట్టి ఇక సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. జై ఇండియా, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత.